హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు కూడా చీకటితో లేసాను. ఐదు గంటల ముప్పై నిమిషాలు, ఐదు ఇరవై అయింది. ఐదు గంటల ముప్పై నిమిషాలు, ఐదు ఇరవైకి మెలకు వచ్చింది, లేసాను. ఇంకా బయటకు వచ్చాను. వాతావరణం అయితే చాలా బాగుంది అసలు, కూల్ కూల్గా. చలికాలం అయినా కూడా ఇంకా మంచు స్టార్ట్ అవ్వలేదు. ఈ పాటికి మంచు స్టార్ట్ అవ్వాలి, కానీ మంచు అయితే పట్టలేదు. కానీ గాలి కూడా చల్లగా చాలా బాగుంది అసలు వాతావరణం. ఇంకా ఆ చెట్టు మీద నుంచి కోయిల అలా కూ అని అరుస్తూ ఉంది. నేను చిన్నతనంలో అయితే అది అరుస్తూ ఉంటే మనం దానికి ఎదురు అరుస్తూ ఉంటే అది ఇంకా బాగా అరుస్తూ ఉండిద్ది. నాకు అలా ఇష్టం. కానీ ఇప్పుడు పెద్దోళ్ళం అయ్యాం కదా, అలా అరిసామంటే మనల్ని ఎగతాళి చేస్తారనమాట.
ఉదయం ఎప్పుడో వీడియో తీశాను కదా, ఉదయాన్నే లేచి పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టైం పదైంది. ఇప్పటికే నేను చాలా టైం వేస్ట్ చేసేసాను. పని అయిపోయింది, పూజ అయిపోయింది, ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈరోజు స్పెషల్స్ ఉన్నాయి, సండే కదా. మీ అందరికి కూడా హ్యాపీ సండే అందరికీ. ఈరోజు సండే కాబట్టి మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారనమాట. వాళ్ళ కోసం నేను ఏమేమి వంట ప్రిపేర్ చేస్తున్నానో చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వారైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలు పొంగిపోతున్నాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము చికెన్లో కొంచెం ఉప్పేసి నీళ్ళు పోసేసి ఆడ పెట్టేశాను. ఇది ఇంకా క్లీన్ చేయలేదు, క్లీన్ చేయ కడగాలి. తర్వాత పచ్చిమిర్చి బిర్యానీలోకి, నెక్స్ట్ ఆనియన్స్ ఇవి కూడా కట్ చేయాలి. ఇంకా టమాటాలు, బియ్యం అదంతా కూడా చాలా పని ఉంది. అవంతా కూడా నేను వీడియో షూట్ చేసి చెప్తానమాట.
చూసారు కదా, పని అంతా అయిపోయింది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ గెస్ట్లు వస్తున్నారని చెప్పాను కదా. biriyani మసాలా తెప్పిస్తే దాంట్లో వచ్చిన biriyani ప్యాకెట్లో ఎక్కువ ఉండేది biriyani ఆకులే. అవి అయితే మాత్రం అస్సలు బాగాలేదు. అవి నేను క్లీన్ చేసుకోవడానికి కూడా అసలు బాగా ఆకులు వేయడానికైతే ఎంత చెత్తలాగా వేస్తారు ఆకులు, అవన్నీ కూడా చండాలంగా ఉన్నాయి. మొత్తం తీసేసి ఒక నాలుగు ఆకుల వరకు వేసుకున్నాను. ఇప్పుడైతే నేను biriyani చేయబోతున్నా. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకొని నెయ్యి నూనె వేసుకున్నాను. తర్వాత biriyani మసాలా పది రూపాయల ప్యాకెట్ ఉండేది కదా, అది ఒకటి ఒకటి తెప్పించాను అనమాట. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, మిక్సీకి వేయాలి, కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రం చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా టమాటాలు ఇవన్నీ కూడా మనకి వంట అనేది గ్యాస్ ఆన్ చేస్తే ఫాస్ట్గానే అయిపోయిద్ది. వీటికి ప్రిపేర్ చేసుకోవడానికి కటింగ్లు, క్లీనింగ్లు ఇవన్నీ అయితేసరికి చాలా టైం పట్టిద్ది. నా పని అయితే తొమ్మిదింటికల్లా అయిపోయింది. పదింటికి నేను వీడియో కూడా స్టార్ట్ చే అసలు వీడియో ఉదయం నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ రోజు ఆ చిమ్మడాలు కడగడాలు ఇవన్నీ ఎందుకులేని ఈరోజు అదైతే స్కిప్ చేసేసి, అది కాక వీడియో పెట్టుకుంటా పని చేసుకుంటే పని లేట్ అయిపోయిద్ది. మన పనికి వీడియోకి ఒక గంట ఎక్స్ట్రా టైం గడిచిపోయింది. అందుకని చెప్పేసి నేను వీడియో తీయలేదు. పని అంతా చేశాక మీకైతే వీడియో చూపిస్తున్నాను. ఇంకా ఈ వీటికి కావాల్సిన ఈ ఐటమ్స్ అని ఉల్లిపాయలు వేగేలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట.
ఉల్లిపాయలు కూడా మా చిన్నమ్మాయి కట్ చేసి ఇచ్చింది. నేను కట్ చేసుకుంటే పచ్చిమిర్చి ఉల్లిపాయలు నేను కట్ చేసేస్తాను. ఈ టమాటాలు అయితే మా సిస్టర్ వచ్చేసేసింది. మా మా సిస్టర్ వచ్చేసరికి నేను పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మంచాకులు తీసుకొని వేస్ట్గా ఉన్నాయి పడేసి అట్లా ఉంటాయి కదా, క్లీన్ చేసుకుంటున్నాను. కటింగ్ కూడా ఇంకా మా సిస్టరే చేసి ఇచ్చింది అనమాట. దీంట్లో ఇంకా టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత టమాటాలు వేసాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అయితే ఒక కట్ట తీసుకొచ్చారనమాట మా వారు. నా పని అయిపోయింది. ఇవన్నీ తెప్పించుకోవడానికి తేవడానికి కొంచెం టైం పట్టింది అనమాట. ఈ చికెను కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చుకోవాలి కదా, అవన్నీ తేవడానికే కొంచెం అప్పటి వరకు నేను ఖాళీగా ఉన్నాను అనమాట. తీసుకొచ్చాక ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని వంట అయితే స్టార్ట్ చేశాను. అవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకొని కటింగ్ అయితే ఇంకా ముగ్గురు మా సిస్టర్ కూడా వచ్చింది. తను వస్తా బాస్మతి రైస్ తీసుకొచ్చింది అనమాట. ఆ బాస్మతి రైస్ కూడా తన దగ్గర ఉన్నాయి. ఇంకా తను తీసుకొచ్చాక నేను ఆల్రెడీ నార్మల్ రైస్ కడిగి పెట్టేశాను. చికెన్ మా వారు తీసుకురాగానే ఫస్ట్ అయితే తను నేను స్నానం చేశాక చికెన్ తీసుకొచ్చారు. కొంచెం కడిగి అని చెప్తే తనైతే కడిగిచ్చారు. అదే చేత్తో కొంచెం ఉప్పు కారం కూడా కలపమంటే నేను ఉప్పు కారం అవన్నీ ఎంతెంత కావాలో వేస్తే తనైతే కలిపి ఆడ పెట్టారనమాట. చికెను ఉప్పు కారం పసుపు నూనె వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఎందుకంటే మ్యారినేట్ అయిపోతుంది కదా. అలానే బియ్యం కూడా కడిగి పెట్టాను. మా సిస్టర్ రాగానే బాస్మతి రైస్ బియ్యం కూడా కడిగి అక్కడ పెట్టేసాము. ఇంకా ఈ ఉల్లిపాయలు అల్లము ఇవన్నీ రెడీ చేసుకున్నాక నేను ఇంకా గ్యాస్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా కొన్ని కటింగ్ కూరలో కావాల్సిన ఉల్లిపాయ కటింగ్ అవన్నీ కూడా తను చేస్తుంది అనమాట. కొబ్బరి కొబ్బరి పేస్ట్ వేయడానికి నేను ఆల్రెడీ కొబ్బరి పేస్ట్ కూడా వేసేసాను. నేను గ్యాస్ దగ్గరికి వచ్చాక ఇంకా తను అవన్నీ చేస్తుంది అనమాట. అదంతా క్లీన్ చేసుకొని ఇంకా బిర్యానీలో అన్నీ వేసేసాము. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఉప్పు, కొబ్బరి కూడా వేసాను అనమాట. కొబ్బరి ఒక రెండు గంటలు వేసాను పేస్ట్ చేసి. అదైతే ఫ్రై అవ్వాలి. ఉప్పు వేసాను. ఇంక మసాలాలు ఏమీ వేయలేదు. ఇక్కడ చికెన్ కూడా ఒక పొయ్యి మీద పెట్టేస్తే ఉడికిపోయిద్ది. పదకొండు అయిపోయింది, పదకొండు దాటింది కూడా వంట స్టార్ట్ అయ్యేసరికి పదకొండో పన్నెండు అయ్యింది. నేను టైం అయితే చూడలేదు. ఇంకా తర్వాత దీంట్లో కూడా ఆయిల్ వేసేసి ఆనియన్స్, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేస్తుంటే ఈలోపు కస్టమర్స్ వచ్చారనమాట బట్టలు ఇవ్వడానికి. ఇక్కడ గ్యాస్ దగ్గర ఇంతే వదిలేసేసి నేను వెళ్ళిపోయాను. చూసారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తర్వాత ఒకరి తర్వాత ఒకరు కలుపుతూ ఉన్నారు. గ్యాస్ పొయ్యి దగ్గర అయితే నేను లేను, నేను లేకుండానే వంట అయిపోతుంది. అన్నీ వేసి నేను వెళ్ళిపోయాను అనమాట. బిర్యానీలో చికెన్లో రెండిట్లో నేనే వేసాను ఏమేం కావాలో. వాళ్ళైతే ఎంతెంత కావాలో ఏమేం కావాలో వేయలేదు, అన్నీ కలుపుతున్నారనమాట పొయ్యి దగ్గరుండి. నేనైతే మాత్రం కస్టమర్స్ వచ్చారు.
ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి శారీస్ డ్రెస్సులు అవి తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా అంతకుముందు కుట్టినవి. ఒక కస్టమర్ అయితే కొత్తవారు అనమాట, ఒక కస్టమర్ అయితే పాత వాళ్ళే. మ్యారేజ్ బట్టలు అవన్నీ కూడా స్టిచ్చింగ్ చేశాను. ఇంకా ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంట, బ్లౌజులు స్టిచ్చింగ్ చేయమని తీసుకొచ్చారు. బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేయాలి, అవి ఎలా కుట్టాలి అవన్నీ కూడా ఇంకా మెజర్మెంట్, కొత్త కస్టమర్ అన్నారు కదా, వాళ్ళ ఏమో మెజర్మెంట్స్ తీసుకుంటూ చాలా టైం అయితే గడిచింది. వాళ్ళ దగ్గర శారీస్ అవన్నీ తీసుకొని ఉంటుంది కదా, కస్టమర్స్ వస్తే ఒక్కొక్కళ్ళు పాత కస్టమర్స్ అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయిద్ది. ఇంకా కొత్త కస్టమర్స్ వచ్చారంటే వాళ్ళకి కావాల్సిన, ఇంకా పాత వాళ్ళు అయినా కూడా కొంతమంది ఏంటంటే ఎలా కుట్టాలి ఏంటి, ఇలా కుట్టించుకుంటే బాగుండిద్దా, మన సలహాలు కొంతమంది అడుగుతారు, వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు చెప్తారనమాట. అవన్నీ కూడా మాట్లాడుకోవడానికి ఒక్కోసారి గంట కూడా పట్టిద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు ఇంకా ఉన్నాయి అంతకుముందు అవి కూడా కుట్టేసేయి తొందరగా అని చెప్పి కుట్టించేయమన్నారు. ఒక ట్వంటీ ఇరవయో తారీఖు కల్లా వాళ్ళ ఈ స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు తీసుకొచ్చిన ఒక మూడు చీరలు, అంతకుముందు ఒక మూడు చీరలు ఉన్నాయి, మొత్తం ఆరు బ్లౌజులు ఆరు శారీస్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. తొందరగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయని చెప్పి ఇంకా చాలా టైం అయితే అవన్నీ మాట్లాడుకుంటూ నేను కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ తీసుకుంటే అవి కొంచెం తక్కువకు తీసుకున్నాను అనమాట. అప్పట్లో నేను తీసుకొని కూడా వన్ ఇయర్ అవుతుంది. అవన్నీ కూడా చూపిస్తున్నాను. మామూలుగా ఇప్పుడు మేము మగ్గం నేస్తాం కదా, మీరు నేసే చీర ఎంత పడుతుంది, ఏం రకం అవన్నీ అడుగుతూ ఉంటే ఆ శారీస్ చూపిస్తాను. నేనైతే చాలా టైం వాళ్ళ దగ్గరే స్పెండ్ చేశాను. ఇక్కడైతే మాత్రం మా సిస్టరు ఆ పొయ్యి మీద ఈ పొయ్యి మీద కలుపుతారు, మా సిస్టర్ కలుపుతుంది, ఇంకో సిస్టర్ కూడా వచ్చింది తను కలుపుతుంది, ఆ మధ్యలో మా బ్రదర్ కూడా కలిపారు, మళ్ళీ వచ్చి మా పిల్లలు కూడా కలుపుతూ ఉన్నారనమాట. ఎందుకంటే మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కంపల్సరీ అడుగు అంటుకునిద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాత్రం. బిర్యానీలో అయితే కొబ్బరి పేస్ట్ కూడా వేసాం కదా, చూడండి అలా గీకుతుందో, అవి కొంచెం అడుగు అడుగు పట్టుకునిద్ది అనమాట. వాళ్ళు అదొకటను సిమ్లో పెట్టాం కదా, అడుగున అడుగు గిన్నె అడుగు పలసగా ఉన్నట్టుంది. ఈ చికెన్లో ఇవన్నీ మళ్ళీ వచ్చి అడుగుతుంది నాకు, నా దగ్గరికి అది మాడిపోతుంది ఏం వెయ్యాలి ఏంటని. ఇంకా చికెన్ ముందుగానే ఉప్పు కారం కలిపి పెట్టానని చెప్పా కదా, అదైతే వేసేసింది. ఈ biriyani మసాలా అయితే మనకి biriyani ఎంత ఫ్రై చేస్తే అంత బాగా టేస్ట్ వచ్చిద్ది అనమాట. biriyani మసాలా ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వచ్చిద్ది. ఇక తిని ఇంకో సిస్టర్ అనమాట, ఇందా నుంచి biriyani కలుపుతుంది ఒక సిస్టరు. ఇంకా తిని కూడా వీళ్ళని నేను భోజనానికి పిలిచి వాళ్ళ చేత అయితే వంట చేస్తున్నాను అనమాట. బిర్యానీలో కూడా ఈ మసాలా అడుగంటుతుంది, వాటర్ పోయమంటావు అని అడిగింది. అంటే వాళ్ళకి రాక కాదు, నేను ఎలా చేస్తానో నాకంటూ ఒక ఐడియా ఉండుండిద్ది కదా, మనం స్టార్టింగ్లో ఉండిద్ది కదా, అదొకటను. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఎక్క ఏ వస్తువులు ఎక్కడ ఉంటాయి, ఎంత వేయాలి అవన్నీ కూడా మనకే తెలిసిద్ది. మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా అన్నీ అడగాలన్నమాట, అట్లాగనమాట. అంతేగాని వేరే విధంగా కాదు, వాళ్ళకి రాదని కాదు, వాళ్ళు చేస్తారు, biriyani చేస్తారు, చికెన్ చేస్తారు. నేను ఆల్రెడీ ఇట్లా ఉప్పు కారాలు ఏమేమి వేసానో అవన్నీ వాళ్ళకి ఒకళ్ళ ఒకళ్ళ లెక్క అయితే బాగుండిద్ది, కానీ వాళ్ళు మళ్ళీ కొన్ని వేసి అట్లా కర్రీస్ పాడైపోతాయి. అయితే నేను అక్కడున్నా కూడా ఇక్కడ వీళ్ళు కలుపుతున్న కూర అయితే మాత్రం చాలా బాగా కుదిరింది. ఇంకా ఎసురుగాగిపోయినాయి. ఈ ఫస్ట్ వేసేయేమో basmati rice, half basmati rice half normal rice అనమాట. ఈ మొత్తం ఒక కేజీన్నర దాకా వండి ఉంటాం. ఇంట్లో మాకు రోజు వండుకునే గ్లాసులతో ఒక ఐదు గ్లాసులు అనమాట. రెండున్నర గ్లాస్ ఏమో నార్మల్ రైసు, రెండున్నర గ్లాస్ ఏమో బాస్మతి రైస్. ముందు biriyani అని అనుకోలేదు, biriyani అనుకుంటే పొద్దున్నే తెప్పించుకోవటము, ముందు రోజు తెప్పించుకోవటము అలా అయితే బాగుండేది. కానీ అప్పటికప్పుడు ఈ అసలు ఈరోజు ప్లానింగ్ అంటూ ఏమీ లేదు. మేము నిద్రలేసేసరికి నార్మల్గా సండే రోజు మనం చికెన్ తెచ్చుకుంటాం కదా, ఒక సిస్టర్ అయితే ఊరి నుంచి వచ్చింది. సరే తనైతే రమ్మన్నాను. ఇంకా ఇంకో మా సొంత చెల్లి కూడా తను కూడా వస్తానని అనేసరికి సరే అని చెప్పి ఇంకా చికెన్ తెప్పించాను. biriyani కూడా తర్వాత, అప్పుడు కూడా biriyani అనుకోలేదు, నార్మల్ రైస్ అనుకున్నాను. తర్వాత మళ్ళీ biriyani అని చెప్పి ఈ ఫోనుల్లోనే నాకు ఎక్కువ టైం గడిచిపోయింది. అంటే ఫోన్ మాట్లాడుతా పని చేసుకుంటానే ఉన్నానులే, ఖాళీ కూర్చొని అయితే మాట్లా ఖాళీగా కూడా నేను చాలా టైం ఉన్నాను. నా పని పెందలాడ అయిపోయింది కదా సండే కాబట్టి. ఇంకా దీపారాజన అవన్నీ కూడా చేసుకొని చాలా ఈరోజు మిషన్ కూడా ఎక్కుదాం అనుకున్నాను. అనుకోకుండా అసలు ఫుల్ డే సెలవు వచ్చేసేసింది. పని అయిపోయింది, వంట కూడా తొందరగా చేసేద్దాం అనుకుంటే అది కాస్త లేట్ అయిందనమాట. మనం ఈ biriyani చికెను సండే ఇట్లా వండుకోవాలనుకున్నప్పుడు వంట దగ్గర టైం గడవదు, కానీ చెప్పే కదా క్లీనింగు, కటింగు వీటి దగ్గరే మనకి ఎక్కువ టైం గడిచిపోద్ది అనమాట. అల్లం, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఆనియన్స్ టమాటాలు కూడా తొందరగా కట్ చేసుకోవచ్చు, కానీ అల్లం చిన్నుల్లిపాయల దగ్గర ఎక్కువ టైం పట్టిద్ది. ఇంకా ఈరోజు అల్ చిన్నుల్లిపాయలు మొత్తం పొట్టు వలవలేదన్నమాట, రెబ్బలు రెబ్బలుగానే వేసేసాను. అవి కూడా ఒలుసుకుంటా కూర్చున్నట్టయితే ఇంకా టైం గడిచేది. ఈ కొత్తిమీర ఈ చల్లగాలి అస్సలు ఇదిగో చూసారా, మేము అసలు ప్లాన్ చేసుకోకుండానే ఎలా జరిగిందో. ఆ వంట అయ్యేసరికి ఖచ్చితంగా రెండు అయింది. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు beach లో beach లో తిందామా beach లో తిందామా అనుకుంటా సరే అని అది beach ఓకే అయిపోయింది. ఫైనల్లీ ఆటో కోసం ఒక గంట వెయిట్ చేసాం. నేను ఇప్పుడు నా దగ్గర బాక్స్ ఉంది కదా, ఎముకలు ఎముకలు షార్వా, మా చే మా సిస్టర్ వాళ్ళు వస్తే మటన్ ఎముకలు తీసుకొచ్చారు, అది కూడా షార్వా పెట్టాను. చికెను biriyani రెండు అయిపోయిన తర్వాత.
అది కూడా పే అది వండుతుండగానే ఇది beach ఐడియా అయితే beach కి వెళ్దామా వద్దా, beach కి వెళ్దాము కాసేపు వద్దని చెప్పేసి అట్లా అట్లా గంట టైం గడిచింది. ఆ తర్వాత ఆటో ఆయనకి మూడింటికి ఫోన్ చేసాం, మూడింటికి వచ్చింది ఆటో. గం నాలుగు గంటలకి ఇప్పుడు ఖచ్చితంగా మేము ఇస్తర్లో అన్నం పెట్టుకునేసరికి నాలుగు అయ్యింది. ఇంకా అన్నీ వండుకొని ప్యాకింగ్ చేసుకొని ఇంకా హడావుడి అయిపోయింది. నేను ఆ కస్టమర్స్ వెళ్ళిపోయిన తర్వాత పొయ్యి దగ్గరకు వచ్చి ఇవన్నీ చూసుకొని biriyani అయిపోయింది, కర్రీ అయిపోయింది, ఎముకల షార్వా కూడా బాగా లేట్ అయిపోయింది. మనం భోజనానికి పిలిచినప్పుడు వాళ్ళకి టయానికి పెట్టాలి కదా, అట్లా అట్లా టైం గడిచిపోయింది. నేను ఇదంతా వీడియో తీసుకుందాం అనుకున్నాను కానీ తీయలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాకింగ్ చేసేసుకొని అన్నం అవన్నీ కూడా బాక్సులో పెట్టేసుకొని ఆటో మాట్లాడేసుకున్నాం, ఆటో ఎక్కాము, ఇక్కడికి వచ్చేసాం. థమ్సప్ కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకున్నాము. కూర్చొని అందరం beach ఎదురు అనమాట, పడవల మధ్యలో కూర్చొని చక్కగా biriyani, ఎముకల షార్వా, chicken curry, పెరుగు చట్నీ, థమ్సప్. థమ్సప్ కూడా ముందు రాగానే ఈ పిల్లలకు కూడా ఆకలి అవుతుంది, రాగానే ఫస్ట్ అయితే థమ్సప్ పోసేసుకొని తాగాక ఫుడ్ తింటున్నారు. ఆ కొంచెం నా కోసం ఉంచారనమాట ఆ థమ్సప్. ఇంకా తినేసాక ఇంకా అక్కడేం కూర్చున్నాం, పిల్లలైతే తిన్నారు, ఇస్తర్లాడు పడేశారు, beach లోకి వెళ్ళిపోయారు. రమ్మన్నా కూడా రావట్లేదు. మేము చేపలు చూడడానికని ఇటు సైడ్ వచ్చాం అనమాట. మేము కూర్చున్న కాడ నుంచి చివరి కూర్చున్నాం. మామూలుగా చేపలు అయితే ఇక్కడ ఆంజనేయ బొమ్మ ఎదురు కదా అమ్మేది. మామూలు బిజినెస్ జరగట్లేదు. అదిగో చూసారా పడవని, నేను ఎప్పుడు మించో నాకు డౌట్ అనమాట, పడవని లోపలికి ఎట్లా తీసుకెళ్తారు, చాలా పెద్దగా ఉంటాయి కదా, ఇది వెయిట్ కూడా ఉండిద్ది, మనుషులు నెట్టుకెళ్తారేమో అనుకున్నా. ట్రాక్టర్తో నెడుతున్నారు. ట్రాక్టర్తో పడవనైతే లోపలికి beach లోపలికి తీసుకెళ్తున్నారు. నాకు తెలీదు ఇలా తీసుకెళ్తారని, ఇదే ఫస్ట్ టైం చూడటం, అందుకని నేను కూడా వీడియో తీసుకున్నాను. మనకేదన్నా వింత కనపడితే, నేను ఎప్పుడు చూడను, వింత కనపడితే మాత్రం తప్పకుండా వీడియో తీస్తాను. ఇక్కడైతే మాత్రం డైలీ ఉన్న చేపల కొట్లు కన్నా ఈసా ఇవాళ అయితే ఎక్కువ ఉన్నాయి. మామూలుగా అయితే అటు సైడ్ ఉండేవి, ఇప్పుడు చేపలు లోపల నుంచి సముద్రం లోపల నుంచి బోట్లు వస్తున్నాయి అన్నమాట. చేపలు తీసుకొని వాళ్ళు వస్తున్నారు. అవన్నీ కూడా ఇక్కడ బయట ఉండి అక్కడ మ్యా బేరం అయితే అమ్ముకునే వాళ్ళు, ఇక్కడ అమ్ముకునే వాళ్ళు, మళ్ళీ బయటికి తీసుకెళ్ళి వేరే ఊరుల్లో అమ్ముకునే వాళ్ళు, ఇవన్నీ ఐస్లో వేసేయి అట్లా ఏ వీటికి అవి డివైడ్ చేస్తున్నారు. ఈ బళ్ళు అయితే మాత్రం తెగ తిరుగుతున్నాయి. గుర్రం మొన్న పౌర్ణమి రోజు వచ్చినప్పుడు గుర్రం లేదు, ఈ బళ్ళు ఉన్నాయి. కానీ ఈ హచ్చి కుక్క అయితే మాత్రం ఇవాళ మేము అటు వెళ్తే అటు, ఇటు వెళ్తే ఇటు కనపడతానే ఉంది. ఇక్కడేమో ఎండ్రకాయలు ఎండ్రకాయలు వాళ్ళు అడుగుతున్నారనమాట. వాళ్ళు మన భాషలో కాదు మాట్లాడుతుంది, అంటే ముస్లిమ్స్ కదా, అది మనకు అర్థం కావట్లేదు. ఇవన్నీ రొయ్యలు, ఇవాళ వేటకెళ్ళిన వచ్చిన వాళ్ళందరూ రొయ్యలే, చేపలు అసలు లేవు. ఎండ్రకాయలు ఎక్కడన్నా ఒకటి ఉన్నాయి. ఇప్పుడు ఆ ఎండ్రకాయలు బయటికి తీసే వాళ్ళ దగ్గర అయితే పెద్దది ఉంది ఎండ్రకాయ, మన రెండు చేతులు చాపినా కూడా ఇంకా పెద్దగా ఉండేది. ఆ ఎండ్రకాయ అయితే వాళ్ళు దాచిపెట్టేసుకుంటున్నారు. ఇక్కడ ఆ పడవలో నుంచి ట్రైన్లో చేపలు వేసుకొని తీసుకొచ్చి ట్రాక్టర్లో పెడుతున్నారనమాట. ఇవి ఇప్పుడు షిప్పులు వచ్చే టైం, ఆ పడవలు వచ్చే టైం అనమాట. చేపలు ఇవి చేపలు ఏందో వింతగా ఉన్నాయి, నోర్లు ఇటు వైపుకి చేపలు లేవు, అవి వెరైటీగా ఉన్నాయి. అవి ఏం చేపలో మనకు తెలియదు. ఇక్కడ వీళ్ళు చాలా ఇది ఒక్కటే నేను మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాను అనుకోమండి, చాలా ఉన్నాయి. ఆ రొయ్యలు రాగానే వాళ్ళు కింద పోసేసి మనం గేడింగ్ అంటాం కదా, ఏంటంటే వేరు చేస్తున్నారేమో, చిన్న చేపలు చిన్న రొయ్యలు పెద్ద రొయ్యలు వేరు చేస్తున్నారేమో అనుకున్నాం మేము దూరం నుంచి చూసి. దగ్గరకు వచ్చి చూస్తే కానీ తెలియలేదు, అది ఒక రకమైన రొయ్యలాగానే ఉంది ఆ పురుగు. నేను కిందకు వంగి చూపిస్తే పోయేది, చూపించలేదు. వాళ్ళు పక్కనేసేయన్నీ ఓ రొయ్యలు ఒక పక్కనేస్తున్నారు, పురుగులు ఈ మూటలో కూడా రొయ్యల కన్నా కూడా పురుగులు ఎక్కువ కనపడుతున్నాయి. సేమ్ రొయ్యి మాదిరిలానే ఉంది. వాళ్ళకి ఎలా తెలుస్తుందో కానీ రొయ్యకి దానికి చెప్పే కదా ఐస్లో వేస్తున్నారని, ఎక్కడ జరిగే పని అక్కడ జరుగుతుంది. మేము దారిలో వెళ్తున్నా కూడా ఐసు సన్నగా, ఇక్కడన్నా వాళ్ళు ఒక ఒక ఐస్ ముక్కలాగా చేసి గోతాల్లో వేసి ఆడ పెడుతున్నారు. అవి పడవల్లో ఎక్కిస్తారు. ఒకవేళ వాళ్ళు పట్టిన చేపలు ఈ ఐసుల్లో వేసుకోవడానికి ఏమో. ఇక్కడ లేడీస్ అంతా కూర్చొని ఉన్నారు కదా, అమ్ముకునే వాళ్ళు గిన్నెలో కూర్చొని ఉన్నారు. అలాగా ప్రతి ఒక్క లేడీస్ అక్కడ అమ్మే వాళ్ళు అంతా కూర్చొని ఉంటే నేను పీటలు అనుకున్నా, తర్వాత చూస్తే గిన్నెలు అనమాట. మీకు ఒక్కటే చూపించాను, ఇంకా అక్కడ చాలా ఉన్నాయి. ఈ పడవ మేము దూరం నుంచి వస్తున్నాం, ఎందుకు ఇట్లా బాల్ ఇచ్చారంటే పడవల్లో నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు పోవడానికి. అంత బరువు ఎట్లా ఉంచుతారో ఏమోనబ్బా. ఏమైనా ఏ పనిలో ఉండాల్సిన కష్టం ఆ పనిలో ఉండిద్ది. వాళ్ళ కష్టం వాళ్ళది, మన కష్టం మనది. ఒక్కొక్కళ్ళ కష్టాన్ని చూస్తుంటే ఒక్కోసారి మన పని చాలా బెస్ట్ అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా తర్వాత ఐస్ క్రీమ్, నేను వచ్చేసరికి పిల్లలంతా ఐస్ క్రీమ్ కొనుక్కు తింటున్నారు. ఇంకా మనకు కూడా ఒక ఐస్ ఇప్పించారు, చాకోబార్ తీసుకున్నాను నేను. ఎందుకు మనకు వేరే ఫ్లేవర్స్ అదేదో ఒక మనం కొనుక్కుంటే అది ఖచ్చితంగా బాగోదన్నమాట, ఏదైనా కొత్త ఫ్లేవర్ తీసుకుంటే. ఇంకా అందుకని నేను కూడా చాకోబార్ తీసుకొని తింటున్నాను. ఇదనమాట ఈరోజు అనుకోకుండా beach కి వెళ్ళాం. మొన్న ఒకసారి వెళ్ళాం, ఇప్పుడు ఒకసారి వెళ్ళాం, ఒక్కరోజే గ్యాప్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా.